మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ పదహారు రోజులుగా చేస్తున్న సమ్మెకు ప్రభుత్వం ఎట్టకేలకు దిగివచ్చిందని, దీంతో ప్రతి కార్మికునికి హెల్త్ అలవెన్స్ తో కలిపి ఇరవై ఒక్క వేల జీతం ప్రభుత్వం అందిస్తుందని సిపిఎం కార్పొరేటర్ గంగారావు అన్నారు. గురువారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మున్సిపల్ కార్మికులు విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులతో పాటు డ్రైవర్లు, క్లీనర్లకు సైతం జీతాలు పెంచడం అభినందనీయమన్నారు. అలాగే కార్మికులకు సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా వెయ్యి రూపాయలు కొత్త బట్టలు కొనుగోలుకు ఉచితంగా అందిస్తుందన్నారు.
ఒక చట్టం. దీన్నే మనము రిటైర్మెంట్ బెనిఫిట్ అనేటువంటి అడుగుతూ ఇవ్వటం. ఐదు వేల రూపాయలు పదేళ్లు చేసినటువంటి వాళ్ళకి డెబ్బై ఐదు వేలు ఇవ్వాలనేటువంటిది. అలాగే పదేళ్లు దాటి సర్వీస్ ఉంటే ప్రతి సంవత్సరానికి అదనంగా రెండు వేల రూపాయలు, అంటే ముప్పై అదనంగా ఒక ఇరవై ఏళ్ళు కానీ సర్వీస్ ఉంటే నలభై వేల రూపాయలు, డెబ్బై ఐదు వేల రూపాయలు కలిపి ఇచ్చేటటువంటి ఒక చట్టం. దీన్నే మనము రిటైర్మెంట్ బెనిఫిట్ అనేటువంటి అడుగుతూ ఇవ్వటం ఒక విజయం. ఇంకా ఏమిటంటే ఇంకా చాలా మందికి హెల్త్ అలవెన్స్, ఈ హెల్త్ అలవెన్స్ లో ఇప్పటి వరకు లేనటువంటి వాళ్ళు యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళకి వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు జీతం అనేటువంటిది ఇప్పుడు అదనంగా కలిసి రావడం జరిగింది. దాదాపు పదివేల రూపాయలు వాళ్ళకి జీతం అనేటువంటి పెంచడం అనేటువంటి జరిగింది. ఇంకా హెల్త్ అలవెన్స్ లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా రానటువంటి వాళ్ళు పార్కుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు ఈరోజు కుక్కలు పట్టే వాళ్ళు, పాములు పట్టేటటువంటి వాళ్ళు, అలాగే.